హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో క్యాబేజీ ఇగురు ఫంక్షన్ స్టైల్లో ఎలా చేయాలో ఈ వీడియోలో క్లియర్గా మా వారు చూపిస్తారండి. మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంతవరకు అయితే మీరు ఎప్పుడు చూసుండ్రండి ఇట్లా ఈ విధంగా చేయడము. చూస్తున్నారు కదా, చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఉందో. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారండి. ఐదే ఐదు నిమిషాల్లోనండి ఈ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. మనకి ఎంత తక్కువ టైంలో అవుతుందో అంత తక్కువ టైంలో అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. మీరైతే మిస్ అవ్వద్దు వీడియోని. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో క్యాబేజీ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను ఫంక్షన్ స్టైల్లో. అందుకు ఒక హాఫ్ కేజీ క్యాబేజీ, ఒక క్యారెట్, ఒక రెండు ఇంచుల అల్లము, ఒక చిన్నులు వెల్లుల్లి, ఒక పది పచ్చిమిర్చి, పల్లీలు, ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం.
ఇలా కోసుకోవాలని.
ఇప్పుడు దీన్ని బాయిల్ చేసుకుందామండి. ఈ పచ్చిమిర్చి ఎందుకు వేసానంటే ఈ క్యాబేజీలో ఉన్న చప్పదనం పోవటానికి. బాయిల్ చేసినప్పుడు ఏంటి ఆ చప్పదనం అనేది పోతుంది. కొద్దిగా సాల్ట్ వేసుకొని బాయిల్ చేద్దాం.
ఆ!
చూడండి, ఇలాగా క్యాబేజీని బాయిల్ చేసుకున్నాం కదా, దీన్ని కొద్దిగా ప్రెస్ చేస్తే ఈ వాటర్ మొత్తం పోయిద్ది. అప్పుడు మనం చేసే ఈ క్యాబేజీ ఇగురు బాగుంటుంది. చూస్తున్నారుగా వీడియోలో, ఇలా మొత్తం ఒత్తేసుకోవాలి వాటర్ని.
ఓకేనా? ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. అందుకు రెండు స్పూన్ టీ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు పచ్చిపప్పు, ఆవాలు, జీర, నాలుగు కరివేపాకు రెబ్బలు, నాలుగు ఎండుమిర్చి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసుకున్నాం, సన్నగా తరిగి పెట్టినటివి. వీటితో పాటు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇవి రెండు వేగుతున్నాయి కదా, కొద్దిసేపు వేగనిద్దాం.
హ్మ్.
ఇప్పుడు ఉల్లిపాయలు మనం వేసిన పచ్చిమిర్చి బాగా వేగినాయి కదండి. ఇప్పుడు ఇందులో ఒక ఎక్కువ లేదండి, ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అంటే మనం తీసుకునే క్యాబేజీ క్వాంటిటీకి సరిపడేటట్టు తక్కువే వాడుకోవాలి.
కలప మాకప్పుడు మాట్లాడేటప్పుడు.
ఇప్పుడు పల్లీలు కూడా తీసుకుంటున్నానండి.
ఒక యాభై గ్రాముల పల్లీలు, పచ్చి పల్లీలు. వీటిని కూడా బాగా ఫ్రై చేయండి.
ఇందాక మనం క్యాబేజీ బాయిల్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసాం కదండి. ఇప్పుడు ఈ మనం వేసే మసాలాలకి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. పల్లీలు కూడా బాగా వేయండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము కూడా వేస్తున్నాను. మీరు పచ్చి కొబ్బరి వేసుకోవాలని ఏం లేదు, ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. అంటే గ్రైండర్ రన్నింగ్ గ్రైండర్లో రన్ ఉంటుంది రన్నింగ్ ఉంటుందండి, అందుకు కాబట్టి నేను పచ్చి కొబ్బరి వేస్తున్నాను.
నేను కట్ చేశాను.
ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న క్యాబేజీని దీన్ని కలిపేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కలుపుకోవాలి. ఎప్పుడైనా కూడా స్టవ్ రన్నింగ్లో పెట్టి కలిపితే వాటర్ వచ్చేస్తుంది.
ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. చూడండి, కరెక్ట్గా ఐదే ఐదు నిమిషాల్లో క్యాబేజీ ఇగురు చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా రెడీ అయిపోయింది. పిల్లలు కానీ పెద్ద ఎవరైనా ఇష్టంగా తింటారండి ఇలా క్యాబేజీ చేస్తే. మీరు
ఎటువంటి మసాలాలు లేకుండా,
ఏ మసాలాలు అక్కర్లేదు అంటే చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నేను మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
క్యాబేజీ అంటే ఇష్టం లేదు అనే వాళ్ళకి ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.